Hi, hello, welcome back to my channel Reddy gari ammai from Singapore. Please subscribe to my channel, like, share and comment. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా డెలివరీ అయ్యాను అనమాట సింగపూర్లో. సో నేను 10th week చెకప్కి వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు నాకు అపాయింట్మెంట్ ఉంది. సో ఆన్ the వేలో వెళ్తున్నాను. వర్షం పడుతుంది. నేను హాస్పిటల్ దగ్గరికి వచ్చాను అనమాట. సో వర్షం పడుతుంది, నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే, నేను హాస్పిటల్ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు దిగుతున్నాను అనమాట. యాక్చువల్గా బేబీది స్ట్రాలర్ నేను వెనకాతలు పెట్టాను. సో నాకు అక్కడ డ్రైవర్ హెల్ప్ చేస్తున్నారనమాట. ముసలతనే, మంచి అతను అనమాట, హెల్ప్ చేస్తున్నారు. యాక్చువల్గా సింగపూర్లో ఏ డ్రైవర్స్ అయినా ఎవరైనా కొంచెం మంచిగానే ఉంటారు, అంత మనం కంగారు పడవలసిన పని లేదు, హెల్ప్ చేస్తారు. సో అతను స్ట్రాలర్ దించి ఇది చేస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను కార్ సీట్ కూడా ఫిక్స్ చేయాలి కదా, ఎందుకంటే మనం కార్లో ట్రావెల్ చేసినప్పుడు ఇక్కడ కంపల్సరీ బేబీని మటుకు మనం కార్ సీట్లోనే పెట్టాలన్నమాట, సేఫ్టీ రూల్స్. లేకపోతే మనకి ట్యాక్సీస్ అవన్నీ కూడా మనకి ఎక్కనివ్వరు అనమాట బేబీ సీట్ లేకపోతే. సో అందుకే నేను బేబీని బేబీ సీట్లో పెట్టి స్ట్రాలర్కి ఫిక్స్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే, సో ఇంకా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ తీసుకుంటున్నాను నేను. సో ఇంక వెళ్తున్నాను అనమాట లోపలికి, డాక్టర్ దగ్గరికి పాపని తీసుకొని వెళ్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు వచ్చింది ఎవరు అంటే నేను, చిన్న పాప, ఆద్య వచ్చాం అనమాట. ఎందుకంటే ఆద్యకి చిల్డ్రన్స్ డే కదా, సో తనకు హాలిడే ఉన్నది. సో అందుకే తను వస్తాను అంటే ఇంక తను పట్టుకొని ట్యాక్సీలో వచ్చాను అనమాట. యాక్చువల్గా నాకు ఆద్య చాలా హెల్ప్ చేస్తుంది అన్ని విషయాల్లో, బేబీకి కేర్ టేక్ చేయడం కానీ అవన్నీ కూడా బాగానే చూసుకుంటుంది ఆద్య. సో లోపలికి పదండి వెళ్దాము. యాక్చువల్గా నేను కొంచెమే ఇక్కడ కొంచెమే షూట్ చేశాను, ఎందుకంటే లోపల వీడియో not allowed అనమాట, స్ట్రిక్ట్లీ not allowed. So అందుకే నేను లోపల వెళ్ళిన తర్వాత ఓన్లీ కొంచెమే షూట్ చేయగలిగాను అనమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ అక్కడ స్టిక్ చేసి ఉంటాయి అనమాట, వీడియోస్ not allowed అని చెప్పి. సో నెక్స్ట్ ఇంకేంటి అంటే, రిసెప్షన్కి వెళ్తే మనకు అక్కడ ఒక చిన్న రిసిప్ట్ లా ఇస్తారనమాట. సో అది మనం బార్కోడ్ స్కాన్ చేస్తే ఇది మన హైట్, వెయిట్, బిఎంఐ చెక్ చేసిన మిషన్ అనమాట వస్తుంది ఆటోమేటిక్గా. మనం అది స్కాన్ చేస్తే మన బిఎంఐ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో అది మనం పట్టుకొని డాక్టర్కి వెళ్ళి సబ్మిట్ చేయాలి. ఇన్ కేస్ మనం ప్రెగ్నెంట్ అనుకోండి, మనం బీపీ కూడా చెక్ చేసుకోవాలి. ఈ 2 పేపర్స్ మనం అక్కడ డాక్టర్ రూమ్కి వెళ్తాం కదా, అప్పుడు సబ్మిట్ చేయాలి. సో నాది ఇక్కడ ఇది అయిపోయింది కదా, సో నేను అక్కడికి వెళ్ళి ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. మీన్ వైల్ రిమైనింగ్ పేషెంట్స్ ఉంటారు కదా డాక్టర్ దగ్గరికి, సో వాళ్ళు నా నంబర్ ఇంకా రాలేదు, సో నేను వెయిట్ చేస్తున్నాను. మోర్ దెన్ 40 మినిట్స్ పట్టింది నా డాక్టర్ నేను చూడటానికి. సో ఇక్కడ మీన్ వైల్ ఏంటి అంటే, ఆద్య అక్కడ చాక్లెట్స్ ఉంటే క్యాండీస్ అవన్నీ తీసుకుందనమాట.
సో అలా నార్మల్గా మీకు చూపిస్తున్నాను హాస్పిటల్ ఎలా ఉంటుందని. ఇది ఉమెన్స్ వింగ్ అనమాట, సఫేర్ NUH హాస్పిటల్లో. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాను నేను, ఇక్కడ కూర్చొని నా నంబర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు నాది అపాయింట్మెంట్ అయిపోయింది, నేను రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాను అనమాట. అది ఏంటి అంటే నాది కొన్ని మెడికేషన్ ఉన్నదన్నమాట, ప్రీనాటల్, DHA ఇంకా కాల్షియం కంటిన్యూ చేయమని చెప్పారు. ఎందుకంటే ఫీడింగ్ ఉన్నది కదా నాది, సో అందుకనే అవి కంటిన్యూ చేయమన్నారు. మనం ఫీడ్ చేసినంత వరకు మనం ఈ సప్లిమెంట్స్ అన్నీ కంటిన్యూ చేయాలి. సో అందుకే నేను ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇంకా నా వెనకాతల ఆద్య చాక్లెట్స్, వాటర్ అవన్నీ తీసుకుంది. సో ఆద్య కోసం వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేసి ఇంకా నేను వెళ్తున్నాను అనమాట. మీకు ఆన్ the వేలో మొత్తం మీకు హాస్పిటల్ మొత్తం చూపిస్తాను చూడండి. హాస్పిటల్ చాలా బాగుంటుంది, NUH. ఇది యాక్చువల్గా సింగపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఇంకా ఎలా ఉంటుంది అంటే ఇది చాలా నీట్గా క్లీన్గా చాలా బాగుంటుంది. మీరు చూడండి మొత్తం అంతా. సో ఇక్కడ లిఫ్ట్ తీసుకొని ఇంకా మేము పైకి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఎస్కలేటర్ మీద స్ట్రాలర్తో నేను వెళ్ళలేను కదా, సో అందుకే నేను ఇంక లిఫ్ట్ తీసుకొని పైకి వెళ్తున్నాను. సో ఇంకా ఇప్పుడు మీరు ఇది ఎలా చూస్తున్నారు కదా, నేను మీకు ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ డెలివరీ ఏంటి, ఎలాగా, సో చార్జెస్ ఎంత, I mean ఎంత డబ్బులు అవుతుంది, నాది C-సెక్షనా నార్మల్ డెలివరీయా, సో మీకు ఇవన్నీ డౌట్స్ కూడా ఉంటాయి కదా. యాక్చువల్గా నేను మొత్తం ఇప్పుడు నా 10 weeks I mean day 1 of pregnancy నుంచి నా డెలివరీ అయిపోయి 10th week వరకు నా ఎక్స్పెన్సెస్ ఏమైంది, మెడికేషన్ ఏం యూస్ చేశాను, ఎంత అయింది, ఏంటి అదన్నీ కూడా నేను వేరే వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఎందుకంటే నేను ఇందులో మీకు మెన్షన్ చేసినా చాలా లెందీ అయిపోతుంది అనమాట వీడియో కూడా. సో అందుకే నేను మెన్షన్ చేయట్లేదు. అది నేను కొంచెం కొంచెం ఇంకొక 1 వీక్లో మీకు మొత్తం డీటెయిల్స్ అంతా ఇస్తాను. యాక్చువల్గా సింగపూర్లో డెలివరీ అనేది చాలా ఎక్స్పెన్సివ్. అంటే యూజువల్గా వేరే కంట్రీస్లో ఎక్కడైనా అంటే నాకు ఓన్లీ యూఎస్ కోసమే తెలుసు అనమాట, యూఎస్ కెనడా కోసమే తెలుసు. ఎందుకంటే మా రిలేటివ్స్ ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉన్నారు. సో యాక్చువల్గా ఏంటి అంటే యూఎస్లో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే, కాకపోతే మనకి ఏంటి అదే I mean citizenships కోసం వాటి కోసం ఉంటుంది కదా. సింగపూర్లో మొత్తం అంతా డిఫరెంట్ ఉంటుంది అనమాట. లైక్ యూఎస్, కెనడా లాగా అయితే కాదు, టోటల్ డిఫరెంట్ ఇక్కడ. అండ్ ఇంకోటి నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే నేమ్ అనేది కూడా మనం ఫస్ట్ డే చెప్పాలా, పుట్టిన వెంటనే చెప్పాలా, ఎన్ని డేస్లో చెప్పాలా, అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీకు నేను అప్డేట్ చేస్తాను. మీరు నాకు ఈ వీడియో చూడండి, ఇక్కడ నుంచి బాగుంటుంది అనమాట. సో ఇదంతా ఏంటి అంటే మెడికల్ షాప్కి ఇంకా నెక్స్ట్ మనం ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి కదా, లైక్ బర్గర్ కింగ్ అయినా స్టార్ బక్స్ అయినా మనకి ఏమైనా కావాలి అంటే మనం ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఇదంతా కనెక్టివిటీ. యాక్చువల్గా NUH అనేది చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. సింగపూర్లోనే ఇది మంచి హాస్పిటల్ NUH అనేది. సో గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట, ఇదేం ప్రైవేట్ హాస్పిటల్ అయితే కాదు, ఇది ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. సో చూడండి ఎంత నీట్గా ఉంది కదా. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ వస్తుంది చూడండి, మెడిసిన్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఎందుకంటే నా దగ్గర కొన్నే ఉన్నాయన్నమాట. ఇంకొక 1-2 వీక్, ఇంకొక 1 వీక్లో అయిపోతాయి నా మెడికేషన్. సో అందుకే నేను మళ్ళీ తీసుకుందాం అని చెప్పి మళ్ళీ ఇంకా ఇప్పుడప్పుడే దగ్గరలో రాను కదా. సో ఇంకా నాకు అపాయింట్మెంట్స్ అన్నీ కూడా ఏం లేవు, నా అపాయింట్మెంట్స్ ఇంకా ఇక్కడ అయిపోయాయి. కాకపోతే ఇంకొకటి ఏంటి అంటే ఇది నాకు స్క్రీనింగ్ ఉందన్నమాట. డెలివరీ అయ్యాను కదా, డెలివరీ తర్వాత స్క్రీనింగ్ చేసుకోమని చెప్పారు. సర్వికల్ క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ చేయమని చెప్పారు. సో అది ఇక్కడ నేను అది కూడా చూపిస్తాను, నేను ఎక్కడికి వెళ్ళి స్క్రీనింగ్ చేయించుకున్నాను ఏంటి అనేది. అది ఇక్కడ పాలీ క్లినిక్స్ అని ఉంటాయి అన్నమాట. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, దానికే క్లినిక్స్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న ప్రతి ఏరియాలో ఒక క్లినిక్స్ ఉంటాయి. డైరెక్ట్గా అన్ని హాస్పిటల్కి వెళ్ళడం కాకుండా క్లినిక్స్లో కూడా అయిపోతాయి అన్నమాట. లైక్ వ్యాక్సినేషన్స్, స్క్రీనింగ్స్ అవన్నీ కూడా అక్కడ అయిపోతాయి. సో ఇక్కడ ఆద్యకు చెప్తున్నాను అనమాట, తనకు తెలుసు ఆల్రెడీ నేను ఏమి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నాను అని. సో ఫైండ్ అవుట్ చేస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ ఫైండ్ అవుట్ చేసింది. సో మెడికేషన్ అయిపోయిన తర్వాత నేను అక్కడ కొన్న తర్వాత బయటకు వస్తే ఇక్కడ ఎవరో ఒక ముసలామె చాలా బాగా పాడుతున్నారు అనమాట సాంగ్. అందులో పాప ఏడుస్తుంది కదా అని చెప్పి నేను అక్కడ కూర్చొని పాపకి ఫీడ్ చేస్తున్నాను అనమాట. సో బిహైండ్లో ఆమె కూడా చాలా బాగా పాడుతుంది. సో అది కూడా ఇంకా బాగుంది కదా అని చెప్పి నేను ఇది చేస్తున్నాను అనమాట. సో అందుకే ఇంకా పాప పాలు తాగినంత వరకు నేను అక్కడ కూర్చొని ఆ పాటలు కూడా వింటున్నాను అనమాట. ఇంకా పాప కూడా పాలు తాగేసింది. ఇప్పుడు నేను ట్యాక్సీ కోసం బయటకు వచ్చాను అనమాట. ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను. ట్యాక్సీస్ కూడా చాలా ఫాస్ట్గానే వస్తాయి. ఇన్ కేస్ మనం గ్రాబ్ కూడా బుక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా థింగ్ ఏంటి అంటే నేను గ్రాబ్ బుక్ చేసుకోలేదు ఇక్కడ, నా ఫోన్ ఓన్లీ 5% ఛార్జ్ ఉన్నదనమాట. సో నేను గ్రాబ్ బుక్ చేస్తే నాకు ఆ ట్యాక్సీ ఏ ట్యాక్సీ వచ్చిందా అనేది కూడా నాకు ట్యాక్సీ నెంబర్ తెలీదు. సో మనకి తెలియదు కదా, సో అందుకే నేను బుక్ చేయలేదు. సో అందుకని ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు తెలిసి ఒక 2-3 మినిట్స్ తీసుకుంది ట్యాక్సీ రావడానికి. సో ట్యాక్సీ వచ్చిన వెంటనే నేను, ఆద్య ఇంకా పాప స్ట్రాలర్ లోపల పెట్టేసి, అప్పటికి నా ఫోన్ కూడా డెడ్ అయిపోయింది అనమాట. ఇక్కడ తిరుగుతుంది ఆద్య, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. సో వచ్చింది. ఇంకా నేను పిల్లలు తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నా ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఇంక ఇన్ఫామ్ చేయడానికి కూడా, ఎవరికి కూడా ఇన్ఫామ్ చేయడానికంటే ఇంకా అవ్వలేదు. అగో ఇంకా ఆద్య చూస్తుంది, ఇదా అదా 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 అని అడుగుతుంది అనమాట. సో అత్తయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా నేను ఇన్ఫామ్ చేయలేదు వచ్చేస్తున్నట్టు. సో అంతే. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.